ఈరోజు మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ చపాతీ, అన్నం, జొన్న రొట్టెలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను సింపుల్గా చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే వీటెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఉల్లిగడ్డలు అయితే ఎర్రగయ్యాయి. ఇప్పుడైతే ఇందులోకి అయితే మనము చికెన్ అయితే వేసుకుందాము. చూడండి, చికెన్ మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఉల్లిగడ్డలు ఎర్రగైనాకనే చికెన్ వేసుకోవాలండి. అప్పుడే మనకు చికెన్ కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, చికెన్ అయితే మొత్తం అయితే వేసేసాను ఇప్పుడైతే. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి అయితే మనము తగినంత కారం అయితే వేసుకుందాము. చూడండి, కారం అయితే వేసేసాను నేను. అలానే ఉప్పు, అలానే కొంచెం పసుపు, అలానే పచ్చిమిర్చి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలుపుకుందాము. చికెన్ ఉప్పు కారం బాగా పట్టుకునేటట్టు మొత్తం ఒక్కసారి అయితే మనము బాగా కలుపుకుందాము. చూడండి, మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం అయితే మొగ్గించుకుందాము. ఇప్పుడు చికెన్ మొగ్గిందేమో చూద్దాము. చూడండి, చికెన్కి ఉప్పు కారం బాగా పట్టుకుంది. ఇప్పుడు ఇందులోకి మనము టమోటాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి అయితే మనము ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. చూడండి, చూడండి, అల్లం, ఉప్పు, కారం, పసుపు, టమోటాలు అంత బాగా చికెన్కి పట్టుకునేలాగా మొత్తం డ్రై అయ్యేంత వరకు బాగా మొగ్గించుకుందాము మనమైతే. ఇప్పుడు చూద్దాము చికెన్కి ఉప్పు కారం పట్టుకుందో. చూడండి, అంత ఎంత బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం చికెన్కి ఎంత బాగా పట్టుకుందో. ఆయిల్ మొత్తం చూడండి ఎంత బాగా పైకి వచ్చేసిందో. ఇంకొక 5 మినిట్స్ అయితే మొగ్గించుకొని తర్వాత అయితే వాటర్ అయితే వేసుకుందాము. చూడండి, చికెన్ అయితే మనకు దగ్గరికి అయితే అయిపోయింది. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాము. చూడండి, నేనైతే 1.5 వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనము చిన్న మంట మీద చికెన్ అయితే ఉడికించుకుందాము. చూడండి, నేనైతే చికెన్ చూద్దాం. ఇప్పుడు చికెన్ దగ్గరికి అయ్యిందేమో. చూడండి, మనకైతే చికెన్ అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా కొంచెం దగ్గరికి అయితే ఉడికించుకుందామండి. ఇప్పుడైతే ఇంకా కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాము.
చూడండి, మనకైతే చికెన్ అయితే దగ్గరికి అయితే అయిపోయింది. కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుందండి చపాతీల్లోకి. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ తయారైపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే మనము కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇంతే అండి ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మా వీడియో నచ్చిందా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.